ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. యేసుతో సహవాసం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా ప్రతిదినం మనం దర్శిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఏదైనా ధ్యానం కొరకు యోబు గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును అనే మాట ఇక్కడ చూస్తున్నాం. అపరంజి అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అపరంజి అంటే శ్రేష్టమైన బంగారం, కల్తీ లేని బంగారం. మనం మరి సర్వశక్తుడైనటువంటి దేవుడు మనకు ఎలా ఉండాలంటే మనం ఏం చేయాలి అని చెప్తున్నాడంటే దానిపైన చూస్తే మరి 21 నుండి చూస్తే ఆయనతో సహవాసం చేసినడ నీకు సమాధానం కలుగును, అలాగ నీకు మేలు కలుగును. ఆయన నోటి మా ఉపదేశం అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తిని వైపు నీవు తిరిగినడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించినడల నీవు అభివృద్ధి పొందుదు అని, మంటిలో బంగారమును ఏటిరాళ్ళలో ఓపీరు సువర్ణమును పారవేయమని చెప్తూ అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉంటాడు అని మరి చూస్తున్నాం. ఈ అపరంజి అనే విషయాన్ని మరి ఆ వేరే వేరే విషయాల్లో కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి బయలుపరుస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథం 21వ కీర్తన 3వ వచనంలో కూడా చూస్తే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటం నీవు ఉంచున్నావని మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాం. ఇక్కడ దావీదు రాస్తున్న కీర్తన ఏంటంటే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు, నీ రక్షణ బట్టి ఎంతో హర్షిస్తున్నాడని మాట్లాడుతూ ఇక్కడ చెప్తాడు, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచున్నావు అంటున్నాడు. అంటే ఈ కిరీటము అపరంజి అనే విషయాన్ని మరి పరిశుద్ధాత్మదేవుడు మరి ఇక బైబిల్ గ్రంథంలో చాలాసార్లు రాసి ఉన్నాడు. అపరంజి అంటే అది ప్యూర్ గోల్డ్ అని ఇంగ్లీష్లో చెప్తారు. ప్యూర్ గోల్డ్ అంటే అది ఇక దాంట్లో ఎటువంటి మరి కల్తీ లేనిదన్నమాట. కాబట్టి అటువంటి కల్తీ లేని దానిగా మరి మనం ఉండాలి అంటే మన జీవితాల్లో ఉన్నటువంటి మరి దేవునికి విరోధమైనటువంటి ప్రతి పరిస్థితి నుంచి కూడా మనం విడిపించబడాలని మరి కీర్తనకారుడు మరి యోబు గ్రంథంలో కూడా మనం చూసాం. అలా కీర్తనకారుడు 119వ కీర్తన చూస్తే ఇక్కడ 27వ వచనంలో చూస్తే, బంగారు కంటేను అపరంజి కంటే నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి అంటాడు. అంటే బంగారానికంటే, మేలిమి బంగారానికంటే కూడా మరి ఆయనకి ఏమి ప్రియంగా ఉన్నాయంటే దేవుని యొక్క ఆజ్ఞలు ప్రియంగా ఉన్నాయి. అంటే బంగారానికంటే, మేలిమి బంగారానికంటే కూడా నాకు దేవుని మాటలు చాలా ప్రియంగా ఉన్నాయి, దేవుని ఆజ్ఞలు నాకు ప్రియంగా ఉన్నాయని మరి కీర్తనకారుడు చెబుతున్నాడు. అలాగే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో చూస్తే అక్కడ 14వ వాక్యంలో మనం చూస్తాం, వెండి సంపాదించడం కంటే జ్ఞానం సంపాదించడం మేలు, అపరంజిని సంపాదించడం కంటే జ్ఞాన లాభం పొందటం మేలు అని మరి చూస్తున్నాం. అంటే మరి వెండి మేలు బంగారం సంపాదించడానికంటే కూడా జ్ఞాన లాభం పొందటం మేలు అని మరి జ్ఞాని అయిన సొలొమోను కూడా మరి చెబుతున్నాడు. అలాగే 8వ అధ్యాయం 19వ వచనంలో కూడా చూస్తే అక్కడ ఏమంటాడంటే, అక్కడ మేలిమి బంగారము కంటేను అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చిబడి దొడ్డది అంటాడు. అంటే మేలిమి బంగారు కంటే మరి అపరంజి కంటే మరి దేవుని వలన కలుగు ఫలము మంచిది అని, మరి ప్రశస్తమైన వెండి కంటే ఆయన వలన కలుగు వచ్చిబడి దొడ్డది అని ఈ యొక్క మాటలో కూడా చూస్తున్నాం. మరి సామెతల గ్రంథంలోని 25వ అధ్యాయము 12వ వచనంలో చూస్తే అక్కడ కూడా మరి అపరంజిని గురించి మాట్లాడుతూ ఉంటాడు. బంగారు కర్ణభూషణం ఎట్టుదో అపరంజి ఆభరణం ఎట్టుదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు అంటాడు. అంటే మరి జ్ఞానము కలిగినటువంటి ఉపదేశకుడు ఎవరైతే వింటారో వారికి అంతకంటే గొప్పవాడుగా, అంటే బంగారు కర్ణభూషణం కంటే అపరంజి ఆభరణం కంటే కూడా మరి చాలా మరి శ్రేష్టమైనట్లుగా మనం చూస్తున్నాం. అలాగే పరమగీతంలో చూస్తే 5వ అధ్యాయము మొదటి వచనంలో కూడా మరి యేసుక్రీస్తు వారిని మరి అక్కడ మాట్లాడుతున్నాడు. అతని శిరస్సు అపరంజి వంటిది. ఇక్కడ చెబుతుంది, నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవరుడు, 10,000లో పురుషుల్లో అతన్ని గుర్తించవచ్చు. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకవృక్షం వలె నల్లనివి అని కూడా ఇక్కడ చూస్తున్నాం. అంటే మరి యేసుక్రీస్తు వారి శిరస్సుని అపరంజితోటి పోల్చాడు, అంటే మేలిమి బంగారంతో పోల్చినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ప్రకటన గ్రంథంలో కూడా చూస్తే మొదటి అధ్యాయము 15వ వాక్యంలో చూస్తే అక్కడ అంటాడు, ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను అంటున్నాడు. అంటే ఆయన పాదాలు ఎలాగున్నాయంట, ఆయన నేత్రాలేమో అగ్నిజ్వాలల వలె ఉన్నాయి, ఆయన పాదాలేమో కొలిమిలో పుటం వేయబడి మెరుగుచున్న అపరంజితో సమానంగా ఉన్నాయని మరి యోహాను గారు రాస్తున్నట్టుగా మనం చూస్తాం. అలాగే ప్రకటన గ్రంథంలోనే 2వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే అగ్నిజ్వాల వంటి కనులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు అని చూస్తున్నాం. ఆయన కళ్ళేమో అగ్నిజ్వాల వలె ఉన్నాయంట, ఆయన పాదాలు అపరంజిని పోలిగా ఉన్నాయని మరి చూస్తున్నాం. కాబట్టి అపరంజి అనేది మేలిమి బంగారం, ప్రశస్తమైనది. మరి జ్ఞానంతో మరి పోల్చాడు. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క పాదాలతో కూడా మరి ఆయన శిరస్సుతో కూడా మరి అపరంజిని పోల్చాడు. ఈ అపరంజి చాలా శ్రేష్టమైనదని మనం లోకంలో ఆలోచన చేస్తాం. అంటే బంగారం 24 క్యారెట్స్, 22 క్యారెట్స్ అని మరి బంగారానికి వెల కడుతుంటాం. కానీ ఆ యొక్క గ్రేడ్ని బట్టి మనం వెల కడతాం. కానీ దానికంటే శ్రేష్టమైంది ఆయన మాటలు, అలాగే ఆయన శిరస్సు, ఆయన పాదాలు అని మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో అనేక సార్లు లిఖించబడింది. కనుక ఆయన వైపు చూస్తూ మరి ఆయన అపరంజిని పోలిన పాదాలు కలిగినటువంటి ఆయన పాదాలు దర్శిస్తూ మరి ఆయన వైపే చూస్తూ మరి ఆయనతో సహవాసం చేస్తే మేలు సమాధానం అని చెప్పాడు. కనుక ఆయన వైపు చూస్తూ ముందుకు సాగేటట్లుగా ఉండాలని ప్రభుపేట తెలియజేస్తూ దేవుడి కృపావాక్యం మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామను బట్టి స్తోత్రాలు వందనాలు తెలియజేస్తున్నాం. ఆయన ప్రభా, యోబు గ్రంథంలో ప్రభా మీరు చెప్పినటువంటి మాటలను బట్టి, అలా కీర్తనలోను సామెతల్లోనూ ప్రభా మీరు అపరంజిని గురించి నాయన ఎన్నో విషయాలు మాతో మాట్లాడుతూ వచ్చారు. నాయన వాటన్నిటికంటే కూడా నాయన నీ పాదాలు అపరంజిని పోలి ఉన్నాయని, నాయన నీ మాటలు కూడా అపరంజిని పోలి ఉన్నవని, శిరస్సును కూడా అపరంజిని పోలి ఉన్నవని, నాయన వాటికంటే విలువైనవని నాయన నీ లేఖనాలు తెలియజేశాయి. కనుక ప్రభా మా యొక్క జీవితాల్లో నాయన మా యొక్క గుడారాల్లో ఉన్నటువంటి దుర్మార్గాన్ని తొలగించుకుని అభివృద్ధి పొందేటువంటి వారికి ఉండగలటకు సహాయం దయచేయమని, విన్న వాక్యం అనేక హృదయాల్లో ఫలించుటకు 30 అంతలుగాను 60 అంతలుగా 100 అంతలు ఫలించుటకు సహాయం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన వసతుల కొరకు pastor Mohan 9848617879. May God bless you. Amen.